హాయ్ ఫ్రెండ్స్, ప్రత్యేక తెలంగాణ నినాదం ఎందుకు కావాలి, దేనికోసం కావాలనే సందర్భంలో గద్దర్ గారు తెలంగాణ యుద్ధ భూమి నౌకగా తెలంగాణ ఆట పాటతోటి ఈ ప్రాంతంలో చైతన్యం తీసుకొచ్చి తెలంగాణ సంబంధించి సంస్కృతి సంప్రదాయాలు, ప్రత్యేక రాష్ట్ర కోరికకు సంబంధించి అనేక త్యాగాలు, పోరాటాలు, ఉద్యమ నాయకుడిగా గతంలో అటు నక్సలిజం వైపు కానీ, సామాజికంగా కానీ, అడవిలో కానీ, అడవి బయట కానీ అనేక ప్రజా పోరాటాలు చేసిన వ్యక్తి పెద్దలు మన గద్దరన్న గారు. ఇవాళ గద్దరన్న గారు ఈ ప్రాంతంలో ఆయన విగ్రహం ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం. తెలుగు రాష్ట్రాల్లో ప్రజా పోరాటాలకు సంబంధించి గద్దర్ గారికి అద్భుతమైన అనుభవం, పేరు ప్రతిష్టలు ఉన్నాయి కాబట్టి ఇదే తరహాలో ఆంధ్ర ప్రాంతంలో కూడా, ఏపీలో కూడా, అమరావతి ప్రాంతంలో కూడా కవులు, కళాకారులు, రచయితలు, మేధావులు, ప్రజా సంఘాలు, ప్రజల కోసం పనిచేసిన వాళ్ళ స్ఫూర్తి ఆశయాలు కొనసాగే విధంగా వాళ్ళ విగ్రహాలు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నాను. JT RAMARAO, సామాజిక కార్యకర్త.